ఏమోనండి, అంతవరకు బాగా బలంగానే ఉంటుంది, ఈ ప్రశ్న వేస్తే మాత్రం సమాధానం సరిగ్గా రావటం లేదు, ఓడిపోయినట్లే, ఇంకా ఎంత అడిగినా సరే ఇంతే వస్తోంది. అయితే మీరు దీన్ని సత్యం కాదంటున్నారు కదా, కనిపించే ప్రపంచాన్ని కానీ దాని మూలాన్ని కానీ దేన్ని సత్యం కాదంటున్నారు కదా, మీ దృష్టిలో సత్యం అంటే ఏంటో ఒక మాటలో తేల్చి చెప్పండి అని రహుగణుడు అడిగితే దానికి సమాధానాన్ని స్ట్రాంగ్గా చెప్తున్నారు జడభరతుల వారు. జ్ఞానం విశుద్ధం పరమార్థమేకం అనంతరం త్వబహిర్బ్రహ్మ సత్యం ప్రత్యక్ ప్రశాంతం భగవత్ శబ్ద సంజ్ఞం యద్వాసుదేవం కవయో వదంతి అని. సత్యం అంటే ఏంటి, ఏది సత్యం అని అడిగావు కదా, సత్యం పరమార్థ సత్యం అనేది ఆ పరమాత్మతత్వం మాత్రమే, మాత్రమే, అదొక్కటే సత్యం. ఆ పరమాత్మతత్వం ఎలాంటిది? జ్ఞానం, జ్ఞానస్వరూపం. ఈ మనకు కనిపించేటువంటి ప్రపంచంలాగా జడం కాదు, జ్ఞానస్వరూపం, జ్ఞానం. విశుద్ధం, ఆ పరమాత్మతత్వం పరిశుద్ధమైనది, ఏ రకమైనటువంటి మార్పుకి కానీ ఏ రకమైనటువంటి మాలిన్యానికి కానీ గురి కానటువంటిది. మనకు కనిపించేటువంటి ప్రపంచం అలాంటిది కాదు కాబట్టి దానికి విరుద్ధంగా ఉండే ఈ పరమాత్మతత్వం మాత్రమే, విశుద్ధమైనటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం. పరమార్థం, ఈ జ్ఞానం లేదా జ్ఞానస్వరూపంగా ఉండేటువంటి ఈ ఆత్మతత్వం, పరమాత్మతత్వం మాత్రమే మూడు కాలాలలోనూ స్థిరంగా ఉంటుంది, పరమార్థంగా ఉంటుంది. ఎవరైనా అందుకోవలసి వస్తే దీన్నే అందుకోవాలి అనేటువంటి పరిస్థితిలో ఉంటుంది. మిగతావన్నీ కేవలం వ్యవహారానికి ఆ సమయానికి ఉండి వ్యవహారం అయిపోయిన తర్వాత కనుమరుగైపోయేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. కాబట్టి పరమార్థంగా మూడు కాలాల్లోనూ ఉండి అందుకోదగిన ఫలితంగా ఉండటం అనేది ఆ పరమాత్మతత్వానికే చెందుతుంది. కాబట్టి అదొక్కటే సత్యం. ఇంతేకాదు, ఏకం, అదొక్కటే అద్వితీయంగా ఉంది. మిగతా మనకు వ్యవహారంలో ఉండేటువంటి ప్రతి వస్తువు సద్వితీయంగా రెండో వస్తువుతో కలిసి ఉంది, రెండో వస్తువులాగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏకంగా అద్వితీయంగా ఉండేటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం. అనంతరం తు అబహిహి, మనకు కనిపించేటువంటి ఈ ప్రాపంచికమైనటువంటి వస్తువులన్నీ లోపల ఉన్నట్లుగా కానీ బయట ఉన్నట్లుగా కానీ కనిపిస్తాయి. శరీరం కంటే లోపల లేదా శరీరం కంటే బయట అన్నట్లుగా కనిపిస్తాయి. కానీ ఈ పరమాత్మతత్వం పూర్ణం అని అనుకున్నాం కదా, పూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి పరమాత్మతత్వం అనంతరం అబహిహి, లోపల బయట అనే తేడా లేకుండా సర్వత్రా ఉంటుంది. ఈ పరమాత్మతత్వానికి లోపల అనేది లేదు, బయట అనేది లేదు. అనంతరం త్వబహిహి, లోపల బయట అనే తేడా లేకుండా సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అనంతరం త్వబహిహి.
బ్రహ్మ, ఈ పరమాత్మతత్వం అన్ని చోట్ల సమానంగా పరుచుకుని ఉంటుంది, అన్నిటికంటే పెద్దగా ఉంటుంది, ఏ వస్తువుతోనూ కొట్టుకోదు, ఏ వస్తువుతోనూ అడ్డగింపుకు గురి కాదు బ్రహ్మ. కానీ ప్రాపంచికమైనటువంటి విషయాలు అలా కాదు, పరిచ్ఛిన్నంగా ఉంటాయి, ఒకదానికొకటి భిన్నంగాను ఒకదానికొకటి కొట్టుకుంటూ విడివిడిగా ఉంటాయి. కాబట్టి ప్రాపంచికమైన విషయాలు సత్యం కావటానికి వీల్లేదు. ప్రాపంచికమైన విషయాల కంటే భిన్నమైన స్వభావం ఉన్నటువంటి ఈ బ్రహ్మతత్వం మాత్రమే సత్యం కావాలి. సత్యం ఇదొక్కటే సత్యం, ఇదొక్కటే మూడు కాలాలలోనూ ఏ రకమైనటువంటి బాధ లేకుండా ఉండేటువంటి తత్వం, త్రికాల అబాధ్యం. ఇంకొక విశేషం, ఈ పరమాత్మతత్వం ప్రత్యక్ తన యొక్క స్వరూపంగా కనిపిస్తుంది. జ్ఞానం అనే రూపంలో కానీ ఆత్మ అనే రూపంలో కానీ తన యొక్క స్వస్వరూపంగా ఈ పరమాత్మ రూపం కనిపిస్తూ ఉంటుంది. మిగతా వస్తువులన్నీ పరాక్, మనకు కనిపించే బయట ఉండేటువంటి వస్తువుల్లా ఉంటాయి. ఈ పరాక్గా ఉండేటువంటి ఏ వస్తువులు సత్యం అవ్వటానికి వీల్లేదు. ప్రత్యక్కగా ఉండేటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం కావాలి. ప్రశాంతం, ప్రశాంతం ఏ రకమైనటువంటి కల్లోలాలు లేకుండా ప్రశాంతంగా ఉండేటువంటి పరమాత్మతత్వమే, ఏ రకమైనటువంటి ఒడుదొడుకులు లేకుండా ఉండేటువంటి, హెచ్చు తగ్గులు లేకుండా ఉండేటువంటి పరమాత్మతత్వమే సత్యం కావాలి. కానీ హెచ్చు తగ్గులు ఉండేటువంటి ఏ వ్యావహారిక విషయము సత్యం కావటానికి వీల్లేదు. ప్రశాంతం. అందువల్లే దీనికి భగవత్ శబ్ద సంజ్ఞం. ఈ పరమాత్మతత్వానికే భగవంతుడు అనేటువంటి పేరు ఉంది. భగవంతుడు అనేటువంటి శబ్దం పేరుగా ఈ పరమాత్మతత్వానికే ఉంది. మిగతా ఏ ప్రాపంచిక విషయాలకు ఈ పేరు లేదు. భగవంతుడు అనేటువంటి శబ్దం రావాలి అంటే అది సత్యం అవ్వాలి, సత్యమైతేనే వస్తుంది. ఆ సత్యమైతేనే వచ్చేటువంటి భగవంతుడు అనేటువంటి శబ్దం పరమాత్మకు ఉంది కానీ మిగతా వస్తువులకు లేదు. కాబట్టి కూడా అది సత్యం కాదు. అలాంటి పరమాత్మతత్వాన్నే వాసుదేవం, ఈ సృష్టి మొత్తానికి ఆశ్రయము అని, సృష్టి మొత్తానికి జ్ఞానంగా పనిచేస్తుంది అని కవయ పండితులు వదంతి చెప్తూ ఉంటారు. భగవంతుడు, వాసుదేవుడు, పరమాత్మ ఆయన ఒక్కడే సత్యం తప్ప మిగతా ఏ వస్తువు సత్యం కాదు, కావటానికి వీలే లేదు అని జడభరతులు వారు గట్టిగా నొక్కి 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 ఈ శ్లోకంలో చెప్తున్నారు. జ్ఞానం విశుద్ధం పరమార్థమేకం అనంతరం త్వబహిర్బ్రహ్మ సత్యం ప్రత్యక్ ప్రశాంతం భగవత్ శబ్ద సంజ్ఞం యద్వాసుదేవం కవయో వదంతి అని.
అయితే ఇది సత్యం అని చెప్పి ఊరుకుంటే నాకు కూడా సరిపోదు. ఈ సత్యమైనటువంటి స్వరూపాన్ని పొందటం ఎట్లా అని కూడా చెప్పాలి. సత్యం కానటువంటి వ్యవహారంలోనే మునిగి ఉండేటువంటి వాళ్ళకి సత్యమైనటువంటి స్వరూపాన్ని పొందటం ఎట్లా అని చెప్పి తీరాలి అని పై శ్లోకాన్ని ఇలా అంటున్నారు. రహూగణైతత్ తపసా నయాతి న చేజ్గయా నిర్వపణాద్ గృహాద్వా న ఛందసా నైవ జలాగ్ని సూర్యై వినా మహత్పాద రజోభిషేకం అని. రహుగణ, ఓ మహారాజా, ఏతత్ ఈ సత్యమైనటువంటి పరమాత్మతత్వం తపసా నయాతి, తపస్సు చేసేస్తే దొరికేం పోదు, దొరకదు. తపస్సు చేస్తే ఈ తత్వం అనేది దొరకదు, తపస్సు చేస్తే ఈ తత్వం అనేది తెలియటానికి వీలుండదు. కేవలం తపస్సు ద్వారా దీన్ని తెలుసుకోవటం సాధ్యం కాదు. నచ ఇజ్ఞయ, ఎన్ని రకాల యాగాలు చేసినా సరే ఈ తత్వం అనేది తెలుస్తుంది అని చెప్పలేము. నిర్వపణాత్, ఎంతో మందికి ఎన్ని రకాల దానాలు చేసినా సరే దానివల్లేమీ తెలియదు. గృహాద్వా అంటే ఇంట్లో ఉండి గృహస్థుడుగా ఉండి అందరికీ ఉపకారం చేసినంత మాత్రాన, పరోపకార పరాయణత ఉన్నంత మాత్రాన కూడా ఇదేమీ తెలియదు. న ఛందస, వేదాధ్యయనాన్ని బాగా చేసినా సరే ఇదేమీ అందటానికి వీల్లేదు. నైవ జలాగ్ని సూర్యైహి, జలము అగ్ని సూర్యుడు లాంటి వివిధ దేవతలను ఉపాసన చేసినంత మాత్రాన ఆ ఉపాసనలకు ఫలితంగా వాళ్ళు ఈ జ్ఞానాన్ని అందించేసేస్తారు అని కూడా ఏమీ లేదు. ఇది కేవలం మహత్పాద రజోభిషేకం. మహాత్ములు అంటే ఈ తత్వజ్ఞానాన్ని అందుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క పాదధూళితో తనను తాను అభిషేకం చేసుకోవటం వలన మాత్రమే దక్కుతుంది. మహత్పాద రజోభిషేకం, మహాత్ముల యొక్క తత్వజ్ఞానుల యొక్క పాదధూళిని తన నెత్తి మీద వేసుకోకుండా వినా, అది లేకుండా ఇది దొరకనే దొరకదు. ఇది దొరకాలి అంటే గురువుల యొక్క పాదాలను సేవించుకోవాలి, వాళ్ళు ఉపదేశం చేయాలి, వాళ్ళ అనుగ్రహంతో ఆ ఉపదేశం అనేది అర్థమవ్వాలి. అలా అర్థమైనప్పుడు మాత్రమే ఈ తత్వం దొరుకుతుంది. అందుకనే గత అధ్యాయంలో శ్లోకంలో అసంగ శస్త్రం, అందులోనూ హరి గురు ఇద్దరూ ఒకటే, వాళ్ళ యొక్క పాదార విందాలను సేవించుకోవటం ద్వారా అసంగ శస్త్రం అనే దాన్ని సాధించుకోవాలి అని చెప్పాను అని జడభరతుల వారు అంటున్నారు. రహూగణైతత్ తపసానయాతి న చేజ్గయా నిర్వపణాత్ గృహాద్వా న ఛందసా నైవ జలాగ్ని సూర్యై వినా మహత్పాద రజోభిషేకం అనే ఈ శ్లోకంలో.
అదేమిటి, వాళ్లను ఆశ్రయిస్తే మాత్రమే అందుతుంది, లేదా అందదు, మిగతావన్నీ దానికి సరిపోవు అని ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నారు అంటే దానికి కారణాన్ని కూడా చెప్తున్నారు. యత్రోత్తమ శ్లోక గుణానువాద ప్రస్తూయతే గ్రామ్య కథా విఘాత నిషేవ్యమాణోనుదినం ముముక్షోః మతిం సతీం యచ్చతి వాసుదేవే. ఏమీ లేదయ్యా, సామాన్యమైనటువంటి జీవుడి యొక్క మనస్సు మొత్తం ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయింది. మనస్సు తాలూకు శక్తి మొత్తం ఈ ప్రాపంచిక విషయాల మీదే ఖర్చయిపోతోంది, దాని మీదే మనసు మొత్తం అరిగిపోతోంది. అలా మనస్సు శక్తి మొత్తం దానికి వెచ్చించబడుతుంటే పరమాత్మతత్వాన్ని అర్థం చేసుకోవటానికి మనస్సుకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మొదలు మనస్సు శక్తిని పరమాత్మ మీదకు మళ్లించాలి, మనస్సు తాలూకు సామర్థ్యాన్ని తత్వజ్ఞానం కోసం వెచ్చించాలి. అలా వెచ్చించడానికి కావలసినటువంటి వాతావరణం ఈ మహాత్ముల దగ్గర మాత్రమే లభిస్తుంది. ఎందుకు? ఎత్ర ఉత్తమ శ్లోక గుణానువాద. ఆ మహాత్ములు ఎప్పుడూ ఉత్తమ శ్లోకుడైనటువంటి పరమాత్ముడి యొక్క గుణాలను మాత్రమే చెప్తూ ఉంటారు. అందులోనూ అనువాద, శాస్త్రవాక్యాలని లేదా మరొక వేదవాక్యాలని ఉపనిషద్వాక్యాలని వీటిని ఉటంకించి వాటి ప్రకారం పరమాత్మతత్వాన్ని గురించే చెబుతూ ఉంటారు. ఉత్తమ శ్లోక గుణ అనువాద ప్రస్తూయతే, దాని గురించే వాళ్ళు ఎప్పుడూ ప్రస్తావన చేస్తూ ఉంటారు. అదేమో గ్రామ్య కథా విఘాత, ఈ మనుషులకి జీవులకి అలవాటైనటువంటి ఈ సాంసారికమైనటువంటి మాటలను కాస్తంత ఆపుతుంది. కాస్త ఏం కర్మ, ఆపుకోగలిగితే మొత్తాన్ని కూడా ఆపేస్తుంది. గ్రామ్య కథ, ఈ సాంసారికమైన విషయాలను వినటంలోనే నిమగ్నమై ఉండేటువంటి వాళ్ళకి విఘాతకంగా ఈ ప్రస్తావన పనిచేస్తుంది. దీన్ని గనక అనుదినం ప్రతిదినం చేసే మాట అయితే నిషేవ్యమాణ అనుదినం, ప్రతిదినం ఈ పని చేసే మాట అయితే, మహాత్ముల ద్వారా ఏదో ఒకటి వింటూ ఉండటం అని పెట్టుకునే మాట అయితే, ముముక్ష ఎంత కాదన్నా సరే మనకెందుకు ఈ అనిత్యమైన అశాశ్వతమైనటువంటి ప్రపంచం, ఆ పరమాత్మతత్వాన్నే పట్టుకుంటే పోలా అనేటువంటి కోరికను కలిగిస్తుంది, దాన్ని రగిలిస్తుంది, దాన్ని బలపరుస్తుంది, ముముక్షుత్వం అనేటువంటి స్థితి దాకా తెచ్చిపెడుతుంది. అప్పుడు మతిం సతీం యచ్చతి వాసుదేవే, మనస్సు తాలూకు మతి, మనస్సు తాలూకు శక్తి అంతా సాంసారికమైనటువంటి విషయాల మీద పడి వ్యర్థమైపోతున్నటువంటి స్థితి నుంచి మతిం సతీం యచ్చతి వాసుదేవే, ఆ మనస్సులో పరమాత్మ మీద, ఆ వాసుదేవుడి మీద ఒక జ్ఞానం కలగటం, ఆయన మీద ఒక అభిప్రాయం కలగటం, ఆయన మీదే మనస్సుకి నిలవటం అనే పరిస్థితికి దారితీస్తుంది, ఆ పరిస్థితిని తెచ్చిపెడుతుంది.
వెరసి ఏమీ లేదు, వాళ్ళ మాటలను వింటూ ఉంటే తెలియకుండా మనస్సు పరమాత్మ మీదకు మళ్ళుతుంది. ఆ పరమాత్మ గురించే చెప్పేటువంటి వాళ్ళ మాటలను వింటూ ఉంటే పరమాత్మ మీద మనస్సు మళ్ళుతూ ఉంటుంది. ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ యాడ్స్ రూపంలోనో ఇంకొక రూపంలోనో చూస్తూ ఉంటే దాని మీద మనస్సు పోయినట్లుగా పరమాత్మ గురించే వింటూ ఉంటే, పరమాత్మ గురించే అన్ని రకాలుగాను రకరకాలుగాను వింటూ ఉంటే పరమాత్మ మీదే మనస్సు పోతుంది. పోయిన మనస్సు పరమాత్మ మీద నిలబడుతుంది వీళ్ళ అనుగ్రహంతో అని జడభరతుల వారు చెప్తున్నారు. యత్రోత్తమ శ్లోక గుణానువాద ప్రస్తూయతే గ్రామ్య కథా విఘాత నిషేవ్యమాణో నుదినం ముముక్షోః మతిం సతీం యచ్చతి వాసుదేవే అనే ఈ శ్లోకంలో. గ్యారంటీనా అని అడిగితే గ్యారంటీ, అహం పురా భరతో నామ రాజా విముక్త దృష్టశ్రుత సంగబంధ ఆరాధనం భగవత ఈహమాన మృగోభవం మృగసంఘాత్ సంగాత్ హతార్థ అని నేనే దానికి ఉదాహరణ అని చెప్తున్నారు. నేనెవరు, నేను ఎవరు అని ఇంతకుముందు కూడా అడిగావు, దానికి కూడా సమాధానం పనిలో పని చెప్పేస్తాను విను. అహం పురా భరతో నామ రాజా, నువ్వేదో సింధు సౌవీర దేశాలకి రాజుని అనుకుంటున్నావు, నేను భరతుడు అనేటువంటి పేరుతో మొత్తం ఈ వర్షం మొత్తానికి రాజుగా నేను రాజ్యం చేశాను, నీకంటే చాలా పెద్ద రాజుని నేను, భరతో నామ రాజా. కానీ నా రాజ్యం వల్ల ఉపయోగం లేదు, ఈ రాజ్యము ఈ అధికారం దీనివల్ల ఏమీ ప్రయోజనం లేదు అని అనుకుని విముక్త దృష్ట శృత సంగ బంధ, రాజ్య వ్యవహారాలతో మొత్తం సంబంధాలను తెంచేసుకుని, రాజ్య వ్యవహారాలతో మాత్రమే కాకుండా నా సాంసారికమైన వ్యవహారాలు, నా కుటుంబం వీటితో తెంచేసుకుని, పరలోకంలో ఉండేటువంటి ఫలితాల మీద ఉండే వ్యామోహాన్ని కూడా తెంచేసుకుని, దృష్ట శృత, ఈ లోకంలో ఉండేటువంటి ఫలితాలు పైలోకంలో ఉన్నాయి అని చెప్పేటువంటి ఫలితాలు, వీటన్నిటి మీద సంబంధాన్ని, ఆసక్తిని, బంధాన్ని అన్నిటినీ వదిలేసేసుకుని విముక్త దృష్ట శృత సంగ బంధగా బయలుదేరాను. బయలుదేరి ఆరాధనం భగవతః ఈహమానః, భగవంతుడినే ఆరాధించుకునే పనిలోనే కూర్చున్నాను. కూర్చున్న వాడికి కూడా, అంతటి వాడికి నాకు మృగసంగాత్ ఒక లేడి పిల్ల అడ్డం పడింది. ఆ లేడి పిల్లతో నేను కలిశాను. కలిసేసరికి హతార్థ, నా ప్రయోజనం, నేను అనుకున్నటువంటి ప్రయోజనం దెబ్బతినిపోయింది. దెబ్బతిని మృగోభవం, మళ్ళీ నేను జింక పిల్లగా పుట్టాల్సి వచ్చింది.
ఒక లేడి పిల్లతో నాకున్నటువంటి సంబంధం వల్ల లేడి పిల్లగా నేను పుట్టాను అంటే, ఒక లేడి పిల్లతో కొంతకాలం పాటు సంబంధం పెట్టుకుని లేడి పిల్లగా పుట్టాను అంటే, పుట్టిన దగ్గర నుంచి చివరి క్షణాల వరకు రకరకాల వస్తువులతో సంబంధాలు పెట్టుకుని పెంచుకుని పెంచుకుని ఉండేటువంటి మామూలు జీవులు అవన్నీగా పుట్టడానికి ఎన్ని జన్మలు తీసుకుంటారో, ఎన్ని రకాలుగా మళ్ళీ పుడతారో, ఎన్ని రకాల పనులు చేయాల్సి వస్తుందో తలుచుకుంటేనే కష్టంగా ఉంది. సంగం అనేది అన్నీ వదులుకున్న నాలాంటి వాడినే వెంటబడుతుంటే అన్నీ కావాలనుకునే వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతుందో అని తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉంది, భయంగా ఉంది. కాబట్టి సంగం అనేది అంత ఇబ్బంది పెడుతుంది. ఆ సంగం అనే దాన్ని తొలగించుకునేందుకు గురువులను ఆశ్రయించే విధానం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది అని జడభరతుల వారు చెప్పదలిచారు. పనిలో పని నువ్వెవరు అనేటువంటి ప్రశ్నకు కూడా సమాధానాన్ని మొదలుపెట్టారు. అహం పురా భరతో నామ రాజా విముక్త దృష్టశ్రుత సంగబంధ ఆరాధనం భగవత ఈహమానః మృగోభవం మృగసంగాద్ హతార్థ అని. సమాం స్మృతిర్మృగదేహేపి వీర కృష్ణార్చన ప్రభవానో జహాతి అథో అహం జనసంగాదసంగ విశంకమానః అవివృతశ్చరామి అని ఇప్పుడున్న తన గురించి కూడా చెప్తున్నారు. సామాం భరతుడుగా ఉన్నప్పుడు కానీ లేదా జింక పిల్లగా ఉన్నప్పుడు కానీ నేనేమేం చేశాను, ఏమేం తప్పులు చేశాను, ఏమేం అనుభవించాను అనేటువంటి స్మృతి నాకు ఈ క్షణాన్ని కూడా ఉంది. ఈ క్షణాన్ని ఉండటం అనేది పెద్ద విశేషం కాకపోవచ్చు. మృగదేహే అపి గతదేహం జింకపిల్లగా పుట్టినప్పుడు కూడా ఉంది. అది ఎలా ఉంది అంటే, వీర ఓ వీరుడా, కృష్ణార్చన ప్రభవ, నేను ఆ భగవంతుణ్ణే అర్చించుకుంటూ ఉన్నాను కాబట్టి, భగవంతుణ్ణే ఆరాధన చేసుకోవటంలో మునిగిపోయి ఉన్నాను కాబట్టి నాకు ఆ స్మృతి అయినా కనీసం మిగిలింది. నేను చేసిన తప్పేంటి అనేటువంటి స్మృతి నాకు మిగిలింది. నో జహాతి, నన్ను విడిచిపెట్టడం లేదు. ఆ స్మృతి నన్ను నిరంతరం భయాందోళనకు గురి చేస్తోంది. అథో అహం, అందువల్ల నేను జనసంగాత్ విశంకమానః, ఒక చిన్న జింకపిల్లతో సంబంధం పెట్టుకున్నందుకే ఇంత పని అయిపోతే ఇంతమందితో సంబంధం పెట్టుకుంటే నేను ఏమైపోతాను అని భయపడిపోయి అసంగ చరామి, ఎవరితోనూ సంబంధం లేకుండా ఎవరంటేనూ ఏమంటేనూ కూడా పట్టనట్లుగా తిరుగుతున్నాను. ఆ వివృత అప్రకట, నాలో ఏం జ్ఞానం ఉంది, నేనేమనుకుంటున్నాను అని ఎవరితోనూ చెప్పటం లేదు, ఎవరితోనూ ఈ చర్చలు పెట్టుకోలేదు. పెట్టుకుంటే వాళ్ళతో సంబంధం ఏర్పడుతుంది, సంబంధం ఏర్పడితే మళ్ళీ నేనేమైనా ఇబ్బంది పడతానేమో అని విశంకమాన చరామి, అందుకని తిరుగుతున్నాను, అసంగంగా తిరుగుతున్నాను.
సామాం స్మృతిర్మృగదేహేపి వీర కృష్ణార్చన ప్రభవానో జహాతి అథో అహం జనసంగాత సంగ విశంకమానః అవివృతశ్చరామి అని జడభరతుల వారు రహుగణుడితో అన్నారు. తస్మాన్నరః అసంగ సుసంగజాత జ్ఞానాసినా ఇహైవ వివృక్ణమోహ హరిం తదీహా కథనశ్రుతాభ్యాం లబ్ధస్మృతిర్యాత్యతిపారమధ్వనః అని. అందువల్ల ఆ పరమాత్మతత్వాన్ని అందుకుంటేనే, పరమాత్మతత్వాన్ని తెలుసుకుంటేనే ఈ కష్టాలన్నీ పోతాయి. ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటానికి గురువులు ఒక్కరే శరణం కాబట్టి తస్మాత్ నరహ, ఏ మనిషి అయినా సరే అసంగ సుసంగ, అసంగంగా ఈ సాంసారికమైనటువంటి విషయాలతో సంబంధం లేకుండా ఉండేటువంటి మహాత్ములతో సుసంగ, మంచి సంబంధాన్ని పెట్టుకోవాలి. వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పింది నమ్మేందుకు కారణాలను వెతుక్కోవాలి. దానివల్ల జాత, దానివల్ల ఏం పుడుతుంది? జ్ఞానం అనేటువంటిది పుడుతుంది. ఈ జ్ఞానం అనేది అసి కత్తిలాగా ఖడ్గంలాగా పనిచేస్తోంది. ఈ ఖడ్గం మోహం, అజ్ఞానం అనేదాన్ని ఛేదించటానికి సరిపోతుంది. అందువల్ల గురువులను ఆశ్రయించి వాళ్ళు చెప్పే మాటలను విని జ్ఞానం అనేటువంటి ఖడ్గాన్ని పొంది ఇహైవ ఈ జన్మలోనే ఈ శరీరంలోనే వివృక్ణ మోహ, మోహాన్ని, అజ్ఞానం అనేటువంటి శత్రువుని ఛేదించేసేయాలి. దానివల్ల హరిం తదీహా కథనశ్రుతాభ్యాం యాతి అతిపారమధ్వనః లబ్ధస్మృతి. దానివల్ల నేనెవరు అనేటువంటి ప్రశ్నకు నేను శుద్ధమైనటువంటి పరమాత్మ యొక్క ఒక అంశను అనేటువంటి జ్ఞానం, స్మృతి కలుగుతుంది, లబ్ధస్మృతి. ఆ లబ్ధస్మృతికి వీలుగా హరిం తదీహా కథనశ్రుతాభ్యాం, శ్రీహరి తాలూకు క్రియలు, ఆయన తాలూకు గుణాలు, వీటిని చెప్పటము వినటము అనేటువంటి ప్రక్రియ నిరంతరం సాగటం వలన హరిం తదీహా కథనశ్రుతాభ్యాం ఆ హరినే చేరుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అతిపారం అధ్వనః హరిం యాతి. సంసారం అనేటువంటి ఈ అపారమైన సముద్రానికి అవతలి తీరంగా ఉండేటువంటి, లేదా ఎంత దూరం ప్రయాణం చేస్తున్నామో తెలియనటువంటి దారికి గమ్యప్రదేశంగా ఉండేటువంటి ఆ శ్రీహరిని అతిపారం అధ్వనః లబ్ధస్మృతి యాతి. మానవుడు, జీవుడు, సాధకుడు, సిద్ధుడు పొందగలుగుతాడు. అందువల్ల తెలుసుకోవలసినటువంటి తత్వం సత్యమైనటువంటి పరమాత్మతత్వం.
తెలిపేటువంటి గురువు ఆ పరమాత్మే. తెలిపేటువంటి గురువును సేవించుకుని ఆయన చెప్పిన మాటలను విని ఆయన చెప్పినట్లుగా మనస్సును తత్వం మీదకు మళ్లించుకుని ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకుంటే సత్యం అనేది ఉంటుంది. లేకపోతే భ్రమతీహ చక్రే, ఈ సంసారం అనేటువంటి చక్రంలోనే తిరుగుతూ ఉండవలసి వస్తుంది అని జడభరతుల వారు తస్మాన్నరో సంగ సుసంగజాత జ్ఞానాసినా హైవ వివృక్ణమోహ హరిం తదీహా కథనశ్రుతాభ్యాం లబ్ధస్మృతిర్యాత్యతిపారమధ్వనః అనేటువంటి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఈ శ్లోకంతో 16 శ్లోకాలున్నటువంటి భగవత్కథాస్వరూప నిరూపణ వర్ణనం అనేటువంటి పేరున్నటువంటి పంచమ స్కంధంలోని 12వ అధ్యాయం పూర్తయిపోయింది. ఈ 12వ అధ్యాయంలో రహుగణుడు జడభరతుడిని అడగటం, నువ్వు నాకు చక్కటి ఉపదేశం చేశావు, కానీ నువ్వు చేసినటువంటి ఉపదేశం మరింత సులభంగా అర్థమయ్యేటట్లుగా నాకు బోధ చెయ్యి అని అడగటము, దానికి తగ్గట్లుగా జడభరతుడు నువ్వు అంటే ఎవరు, నేను అంటే ఎవరు అనే ప్రశ్నతో ప్రారంభించి ఈ ప్రశ్నల తాలూకు మూలమంతా మాయతోనే పూర్తవుతోంది, మాయతోనే ఈ వ్యవహారం అంతా వచ్చింది అని చెప్పి ఆ మాయకు అవతల ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఒక్కటే సత్యం అని, ఆ సత్యమైనటువంటి పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటమే చేయవలసిన పని అని, దానికి గురువులను ఆశ్రయించడం ఒక్కటే దారి అని వివరంగా చెప్పటం అనేటువంటి అంశాలు ఉన్నాయి. ఈ అంశాలతో కూడినటువంటి ద్వాదశాధ్యాయం ఇక్కడికి పూర్తయింది. ఇంతకు ముందు కంటే కొంచెం స్పష్టత వచ్చినట్లే వ్యవహారం తాలూకు మూలాన్ని పరీక్షించుకోవటంలో వెనక్కి వెనక్కి వెళ్ళటంలో ఏదో ఇబ్బంది ఉంది అనే విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఎంత దాకా వెళ్ళినా సరే దీని వెనకాలేమిటి అనే ప్రశ్నకి సమాధానం రావటం లేదు. సమాధానం రావటం లేదు కాబట్టి అది జడభరతుల వారు చెప్పినట్లుగా మాయే అయి ఉండాలి అనేటువంటి కనీసం నిర్ణయం తీసుకోవటానికి వీలుగా ఉన్నట్లుగానే ఉంది. మరీ స్పష్టంగా లేకపోయినా కాస్తంత స్పష్టంగా ఉంది. కాకపోతే ఆయన చెప్పినటువంటి సత్యం అనే విషయం మీద స్పష్టత మాత్రం వచ్చింది. సత్యం అంటే మూడు కాలాల్లోనూ ఏకరూపంగా ఉండవలసినటువంటి తత్వం. అలా మూడు కాలాల్లోనూ ఏకరూపంగా ఉండేటువంటి సత్యం పరమాత్మతత్వం లేదా పరమాత్మతత్వం మాత్రమే అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఆ పరమాత్మతత్వం సత్యమే అయితే ఆ సత్యమైనటువంటి పరమాత్మతత్వమే మనకు కావాలి అని కూడా అనిపిస్తోంది. కానీ దాన్ని అందుకోవటానికి చెప్పినటువంటి దారులు లేదా పరీక్షా విధానాలు వీటి మీద ఇంకా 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 కూడా చాలా స్పష్టత రావాల్సి ఉంది. అవన్నీ కాలక్రమేణా జడభరతుల వాక్యాల ద్వారా కావచ్చు లేదా శ్రీశుకుల వారి వాక్యాల ద్వారా కావచ్చు తప్పనిసరిగా అమరి తీరుతాయి అని మనం గట్టిగా నమ్మచ్చు. కాకపోతే సత్యం, సత్యం కానిది, ఈ రెండిటి మధ్య ఉండేటువంటి తేడా, ఈ తేడాను బట్టి సత్యమైనటువంటి తత్వమే మనకు కావాలి అనేటువంటి అభిప్రాయం, సత్యం కాకపోతే అది మాయ ద్వారా అందిందే అయితే మనకు అక్కర్లేదు అనేటువంటి అభిప్రాయం ప్రాథమికంగా మన మనసుల్లో దృఢంగా దృఢంగా బలంగా పెరిగిపోవాలి. ఈ పెరిగిపోయినప్పుడు మాత్రమే ఈ విచారణకు ఫలితం ఉంటుంది, లేదా ఈ విచారణ తాలూకు పురోగతి అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ సత్యాసత్య వివేకం అనేదాన్ని మన మనసుల్లోకి తీసుకురావలసిందిగా, పాదుగొలపవలసిందిగా, నిలబెట్టవలసిందిగా ఆ మహత్తమ హృదంతర నిరంతర నివాసి అయిన శ్రీనివాస పరమాత్మని భక్తిగా ప్రార్థించుకుందాం. పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.